రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచే విధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తమకు మద్దతు ఇవ్వాలని జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులు vemulawada పట్టణంలో నిరసన వ్యక్తం చేసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు వినతి పత్రం అందించారు. రెండవ బైపాస్ లో నిరసన చేస్తున్న కార్మికుల వద్దకు వెళ్లిన ప్రభుత్వ విప్ స్వయంగా వారి సమస్యలను విని వినతి పత్రాన్ని స్వీకరించారు. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావిస్తానని హామీ ఇవ్వడంతో వారు నిరసనను విరమించారు. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పట్టణ సీఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందితో బందోబస్తును ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా అధ్యక్షులు మాల్యాల నర్సయ్య, ప్రధాన కార్యదర్శి అన్నల్ దాస్ గణేష్, మండల అధ్యక్షులు వర్కులు మల్లయ్య, బూర శ్రీనివాస్ గౌడ్, అక్కల అంజుగౌడ్, లోకిని శ్రీనివాస్, సంధ్యల మహేష్, కంసాని రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు సంబంధించి ఫోన్ వస్తే వీళ్ళ అందరూ నమస్కారాలు. నేనేమంటున్నా, నా మాట విను. ఇంతమంది చెప్పిండ్రు, నేను ఇదివరకు మీతో నచ్చింది, నాకు ఐడియా ఉంది కాబట్టి నేను మేము కూడా మాట.
కార్మికుల వేతనాలు గత సంవత్సర కాలంగా పెండింగ్ లోనే ఉంటున్నాయి. ప్రభుత్వాలను అడిగితే మేము నిధులు ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ కార్మికుల అకౌంట్లలో వేతనాలు పడడం లేదు. అలాగే గత గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె సందర్భంగా అప్పటి ప్రతిపక్ష నాయకులు, ఇప్పుడు అధికార ప్రభుత్వం కార్మికుల సమ్మె టెంట్ల వద్దకు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి మేము చెప్తే అది మేము ఇస్తాం. అలాగే గ్రామ పంచాయతీ కార్మికులకు హెల్త్ కార్డులు ఇస్తాం. గ్రామ పంచాయతీ కార్మికులు కోరేది కొంతమ్మ కోరికలు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము గ్రామ పంచాయతీ కార్మికుల్ని పర్మనెంట్ చేయడంతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లిస్తాం. అలాగే హెల్త్ కార్డులు ఇస్తాం. పది లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం. పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలం గడుస్తున్నా మరి గ్రామ పంచాయతీ కార్మికులకు సమస్యల్ని పరిష్కరించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఉన్నందున గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాల కోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలని మేము గత ఆరేడు సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూనే ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పట్టించుకొని గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాల కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలి. అలాగే కనీస వేతనం సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఇరవై ఆరు వేలు చెల్లించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రామానికి ఇచ్చే నిధులు ఇప్పుడు పాలనాపరమైన సర్పంచులు లేకపోవడంతో గ్రామాలకు నిధులు రావడం లేదు. ఆ కారణంగా ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఎనిమిది నుంచి పన్నెండు నెలల వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. మేము జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా పంచాయతీ అధికారిని గారిని కలిసినా కూడా ఎలాంటి అది లేకుండా పోయింది. ఇప్పటికైనా ఆది శ్రీనివాస్ గారు స్పందించి వెంటనే ఆ పెండింగ్ వేతనాలు ఏవైతున్నాయో అవి క్లియర్ చేయాలి. అలాగే బడ్జెట్ సమావేశాల్లో గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి వేతనాల కోసం ప్రత్యేక నిధులు కేటాయించేలా ముఖ్యమంత్రి గారిని ఒప్పించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేలా, వీటిని పర్మనెంట్ చేసేలా జీవో జారీ చేయించాలని చెప్పి మేము ఆది శ్రీనివాస్ గారిని కోరడం జరుగుతుంది.
తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలకు కలిసి వినతి పత్రం ఇవ్వాలని చెప్పని, వాళ్ళ డిమాండ్లను ఈ ప్రభుత్వం పరిధిలోకి తీసుకోవాలని చెప్పని vemulawadaలో మమ్మల్ని కలవడానికి వచ్చిన క్రమంలో యూనియన్ నాయకులకు పేరు పేరున, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పంచాయతీ సంబంధించిన వర్కర్ల యొక్క వినతి పత్రాన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానంగా వేతనాలకు సంబంధించినటువంటిది గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలని చెప్పిన ఆలోచన, అదేవిధంగా యాభై ఒక్క జీవోను సవరించాలని చెప్పని, పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాలని చెప్పి రకరకాల ఇంచుమించు ఎనిమిది రకాలు కార్మికులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, లేకపోతే ఇతరత్ర పంచాయతీ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని ఎనిమిది రకాల డిమాండ్లతోని ఒక వినతి పత్రం వారు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో కూడా వీరి సమస్యలను చర్చించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు న్యాయం చేయాలని చెప్పని వారు కోరుతున్న క్రమం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా ఆందోళనలో మీరు పాల్గొన్న సందర్భంలో కూడా మా డిమాండ్లను కూడా మీరు విన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మాకు సంబంధించినటువంటి జీతభత్యాలు వెంట వెంట వచ్చేటువంటి ఏర్పాటు చేయడం గ్రీన్ ఛానల్ ద్వారా అనేటువంటి ప్రధాన డిమాండ్తో పాటు ఉద్యోగ భద్రతతో పాటు వైద్యపరం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కూడా ఉచితంగా అందించే ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు ఉంది. అలాంటిది మాకు కూడా వర్తించవేయాలని చెప్పిన వారు డిమాండ్తో కొన్ని వినతి పత్రాన్ని తీసుకోవడం జరిగింది. వారి ఆలోచనను ఈ ప్రభుత్వం దృష్టికి లేఖ ద్వారా తీసుకుని వెళ్తా స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పెద్దలు శ్రీమతి సీతక్క గారి దృష్టి కూడా, ఇంకా ఇతర మంత్రుల దృష్టి కూడా ఈ సమస్యను తీసుకుని వెళ్లి పరిష్కారం కోసం మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. వీరు కూడా అనేక సందర్భంలో సఫాయికి సలాం అనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు చేసే సేవ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని, మురుగు కాలువలను శుద్ధి చేయడం, అనారోగ్యాన్ని గురి కాకుండా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి క్రమంలో ఉండేటువంటి వీరు తప్పనిసరిగా కోరికలు నెరవేర్చాలని చెప్పని మేము సైతం అనేక సందర్భంలో చెప్పినటువంటి గుర్తుంది కాబట్టి వాటికి అనుగుణంగా తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమాలను అమలు చేసేందుకోసం ముందుంటామని చెప్పని మాట వారికి చెప్పడం జరుగుతోంది.
Incoming call from Vadluri Durgamma identified by Truecaller.
మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.